జై శ్రీరామ్, ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం జల్పల్లి మున్సిపాలిటీ వాదియుదాలో అతి పురాతనమైన వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని కొంతమంది కాంగ్రెస్ నాయకులు, మహేశ్వరం ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎల్ఆర్ ఆఫీస్ నిర్మించారు.
జై శ్రీరామ్,
ఆ యొక్క ఆఫీస్ మీద మేము ఇవాళ పహాడీ షరీఫ్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద సిఐ సార్కి కంప్లైంట్ ఇచ్చాం. దాని మీద చర్యలు తీసుకోవాలని కోరాం. అక్కడ చర్యలు తీసుకోకపోతే మా హిందూ సంఘాలన్నీ ఒకటై దాని మీద మేమే చర్యలు తీసుకుంటామని వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
పహాడీ షరీఫ్ పిఎస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, ఈరోజు పహాడీ షరీఫ్ పరిధిలో ఉన్నటువంటి వాది ముస్తఫా కాలనీలో ఒక అతి పురాతనమైన వీరాంజనేయ స్వామి టెంపుల్ అక్కడ కొలువై ఉన్నది. అటు వీరాంజనేయ స్వామి టెంపుల్ ఇంతకుముందు చూస్తే రోడ్డు నుంచి వెళ్తే వాస్తవానికి మనం డైరెక్ట్ రోడ్ యాక్సెస్ ఉండే. ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే మొత్తం మీద రోడ్డు మీద కబ్జా చేసి మొత్తం మీద దేవాలయాన్ని లోపలికి పెట్టడం జరిగింది. దాన్ని దాదాపు ఒక మూడు వందల గజాలు జాగుంటే, గత సంవత్సరం ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కేఎల్ఆర్ ఆఫీస్ నిర్మించడం జరిగింది. కాబట్టి పిఎస్ లో ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పదిహేను రోజులుగా పదిహేను రోజుల లోపల ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని భూస్థాపితం చేయకపోతే మాత్రము హిందువులందరూ చైతన్యమై ఎట్టి పరిస్థితులు ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మేమందరం కలిసి భూస్థాపితం చేస్తాం. కాబట్టి ఆ యొక్క కబ్జా కోరులు ఎవరైతే కబ్జా చేసిరో ఆ యొక్క ఆఫీస్ పేరు కేఎల్ఆర్ ఆఫీస్ అని చెప్పినంగా క్లియర్ గా కేఎల్ఆర్ ఆఫీస్ అని చెప్పినంగా ఆ యొక్క బోర్డు నామకరణం చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఆఫీస్ ఎవరైతే బాధ్యులు ఎట్టి పరిస్థితుల్లో వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ రోజు పోలీస్ శాఖ వారిని కోరడం జరిగింది. భారత్ మాతా కీ
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు మన మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మన జల్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని పహాడీ షరీఫ్ దగ్గర ఒక పురాతనమైన వీరాంజనేయ స్వామి దేవాలయం ఉండడం జరిగింది. ఆ యొక్క వీరాంజనేయ స్వామి సంబంధించినటువంటి దేవాలయం యొక్క భూమిని కొంతమంది ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గం ఈ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడు అక్కడ ఉన్న స్థలాన్ని కబ్జా చేయడం జరిగింది. అలాగే ఆ ఒక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తో పాటు కొంతమంది వర్గం వారు కూడా ఈ యొక్క దేవాలయం ప్రధాన రహదారిని పూర్తిగా కబ్జా చేసి పెద్ద పెద్ద భవనాలు నిర్మాణం చేయడం జరిగింది. కావున ఈ రోజు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే వారిపై చర్యలు తీసుకొని, కఠినమైన చర్యలు తీసుకొని ఆ యొక్క దేవాలయ భూమిని కాపాడాలని చెప్పి మేము ఈ రోజు సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లేని ఎడల అతి త్వరలో మా యొక్క హిందూ సంఘాలన్నీ ఏకమై పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తానని హెచ్చరిస్తూ ముగిస్తున్నాము. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
Sorry ass D J.